ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కడప పట్టణం కోపరేటివ్ కాలనీలో ఎంఎస్ఎంఈ ప్రమోషనల్ కౌన్సిల్ ఇండియా స్టేట్ చైర్మన్ గిద్దలూరు సంపత్ కుమార్ కడపలో ఈ రోజు కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 10 జిల్లాల్లో మా బ్రాంచులను ఓపెన్ చేశాం. ప్రజలకు కావలసిన నిధులను విడుదల చేస్తూ వారికి నెలవారీగా తీసుకుంటున్నటువంటి లోన్లు తిరిగి చెల్లిస్తూ సంస్థకు లోటు రాకుండా సొంత కంపెనీలను మ్యానుఫ్యాక్చర్ను సంబంధిత కంపెనీలు సొంతగా కావాలనుకున్న వారు లోన్ విడుదల చేస్తామని, చెప్పులు తయారు చేయడం, చేతి వృత్తులు మొదలగు తయారు చేయే వారికి మా సంస్థ నుంచి నిధులను విడుదల చేస్తామని, ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం పల్లెటూరులో ఉన్నటువంటి వారు పట్టణం వెళ్లకుండా పల్లెటూరులోనే సొంతంగా ప్రాజెక్ట్ పెట్టుకోవాలన్న వారికి తమ సంస్థ వారు ఆర్థికంగా సహాయం చేస్తామని, తమ సంస్థ అనుసంధానంతో ప్రజలకు లోన్ శాంక్షన్ చేస్తామని, ఆర్థికంగా ఆదుకుంటామని తెలిపారు. ఆల్ తెలుగు ప్రజా పార్టీ రెండు జిల్లాలో కోఆర్డినేటర్ ముళ్లపాటి పిచ్చయ్య మాట్లాడుతూ, కడప జిల్లా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో ఈ కంపెనీ వారు లోన్ అమలు చేస్తారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. రాజేంద్ర కుమార్ డిస్ట్రిక్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఎంఎస్ఎంఈ అనే కంపెనీని ప్రారంభించామని, ఇది ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ వైస్ చైర్మన్ are Vasundhara, Pradeep Kumar, branch manager Nagarjuna, district skill development officer, assistant project manager G Prakash Rao తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్ర.
ఈ సంస్థ తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజు మహాశివరాత్రి తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఈ రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఈ రోజు ఆ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం మీ చేతుల మీదుగా మా కడప జిల్లా వాసులు ఎంతో ఆనందపడుతున్నాం, గౌరవపడుతున్నాం. కాబట్టి దయచేసి మా
నా పేరు గిద్దలూరు సంపత్ కుమార్, ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ ఇండియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా, చైర్మన్గా ఉన్నాను. మన కడప జిల్లాకి రాజేంద్ర కుమార్ అబ్బాయిని డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. నియమించిన క్రమంలో రాజేంద్ర కుమార్ ఆఫీస్ ఓపెనింగ్కి నన్ను ఇన్వైట్ చేశారు. ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఎంఎస్ఎంఈ పిసిఐ మెయిన్ మోటివ్ ఏంటంటే పేద మధ్యతరగతి కుటుంబాలకి సహాయం చేయడం మెయిన్ మోటివ్. ఇంకొకటి, పల్లెల నుంచి పట్టణాలకి ఎవరు వలసలు వెళ్ళకూడదు అనేది రెండో మోటివ్. ఈ రెండు మోటివ్ల మీద మా ఎంఎస్ఎంఈ పిసిఐ పనిచేస్తూ ఉంటుంది అనమాట.
ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఆఫ్ ఎంఎస్ఎంఈ ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో వాటి మీదనే మా ఎంఎస్ఎంఈ పీసీఐ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఎంఎస్ఎంఈ నుంచి ఏమైతే లోన్స్, సబ్సిడీ లోన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాము. అయితే స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేకుండా ఓన్లీ సెంట్రల్ ఆపరేషన్తోనే మా వర్క్ అంతా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. మాకంటూ ఒక బడ్జెట్ అంటూ ఉంటుంది. ఆ బడ్జెట్ నుంచి మేము సబ్సిడీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మాకు ఇండివిజువల్ లోన్స్ చేయమని చెప్పి ముందు తీసుకెళ్ళాము. జనవరి నుంచి ఇండివిజువల్ లోన్స్ స్టార్ట్ చేసాము. ఇండివిజువల్ లోన్స్ వచ్చేసి 1,00,000 రూపాయల నుంచి 50 లక్షల వరకు లోన్స్ ఇస్తూ ఉన్నాము. అవి ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కే ఇస్తున్నాం. సర్వీస్ సెక్టార్ కింద మేము స్టార్ట్ చేయలేదు. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కే ఇస్తున్నాము. దాంట్లో వచ్చేసేసి ఎస్సీ ఎస్టీస్కి వచ్చేసి 30 to 35% subsidy వస్తుంది. బీసీస్కి వచ్చేసి 20 to 25% వస్తుంది. ఓసీస్కి వచ్చేసి 15 to 18% subsidy వస్తుంది. దాన్ని బట్టి ఎవరికైతే ఆ బ్యాంక్ నామ్స్ ప్రకారం ఎవరైతే బెనిఫిషియరీ ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళకే లోన్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ నామ్స్ ప్రకారం ఏదైతే బ్యాంక్ నామ్స్ ప్రకారం వాళ్ళకు సంబంధించిన డేటా కరెక్ట్గా ఉంటుందో వాళ్ళకే మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది. అది మాత్రం ఖచ్చితంగా గట్టిగా మేము చాలా స్టాండ్ బైగా ఉన్నాము. ఇలాంటి రికమెండేషన్స్ మేము తీసుకోము. ఎవరికైతే వాళ్ళు తిరిగి కట్టగలరా లేదా, వాళ్ళ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళ సిబిల్ కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళ కొలెస్ట్రాల్ సరిగా కరెక్ట్గా ఉందా లేదా అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళకి ప్రాపర్గా లోన్ ఇవ్వడం జరుగుతుంది. లోన్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా యూనిట్ అనేది ఎస్టాబ్లిష్ చేయాల్సిందే. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆ ఎస్టాబ్లిష్ అయిందా లేదా అనేది డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా రాజేంద్ర ఈ కడప జిల్లాకి చూసుకోవాల్సిన బాధ్యత రాజేంద్ర. అలానే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళకి మంచి శుభవార్త అనుకోండి. త్వరలో అంటే మనకి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము మహిళలకి ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఒక స్కీమ్ తీసుకొస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనకి డ్వాక్రా సంఘాలు ఎలా అయితే రన్ అవుతున్నాయో అలానే 10 మంది నుంచి 20 మంది దాకా ఒక గ్రూప్ చేసి వాళ్ళకి ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేసుకునే దానికి మా సంస్థ వాళ్ళకి లోన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే ఉమెన్ ఎస్హెచ్జిస్ ఎలా రన్ అవుతున్నాయో అలానే మా దగ్గర MSME PCI women empowerment scheme కింద మేము వాళ్ళకి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అది మేబీ మే జూన్ కల్లా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇక్కడ కొత్తగా స్టార్ట్ అయింది. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ రాజేంద్రకి సపోర్ట్ చేయండి. మీకు ఏం కావాలనేది రాజేంద్రని కలవండి. అది ఇండివిజువల్ లోన్ అవ్వచ్చు, గ్రూప్ లోన్ అవ్వచ్చు. గ్రూప్ లోన్స్ అనేది మాత్రము ఓన్లీ ఉమెన్ ఎంపవర్మెంట్కే ఇస్తున్నాము. మామూలుగా జెంట్స్కి అయితే లేదు. ఓన్లీ జెంట్స్కి మేల్ ఆర్ ఫీమేల్ వరకైనా ఇండివిజువల్ లోన్స్ అయితే ఇస్తున్నాం బ్యాంక్ నామ్స్ ప్రకారం. ఆ ఉమెన్ ఎంపవర్మెంట్ గ్రూప్ లోన్ అనేది అది మేము వ్యక్తిగతంగా ఇస్తాం, బ్యాంక్తో సంబంధం లేదు. మేము వ్యక్తిగతంగా మా ఎంఎస్ఎంఈ నుంచి లోన్ ఇస్తాము. దానికి సంబంధించిన స్క్రూటినీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్ని ఓకే అయితే వాళ్ళకు కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చేరి వచ్చిన అందరికీ మా ఎంఎస్ఎంఈ తరఫున, నా తరఫున నిండా వందనాలు. Thank you, thank you one and.